Devibhagavatham ద్వితీయ స్కందము పదిహేనవ కథ సర్పయాగం. జనమేజయుడు తీవ్రంగా ఆలోచించాడు. తండ్రిని తలుచుకునేసరికి దుఃఖానికి మనస్సు మరిగిపోయింది. వేడివేడి కన్నీళ్లు ధారగా సాగింది. నిట్టూర్పులు విడిచాడు. అవును, ఆ దుష్ట సర్పానికి శాస్తి చెయ్యవలసిందే. తండ్రికి జరిగిన అపకారమును తీర్చుకొని కొడుకు ఉండి ఏమి ప్రయోజనం? విచారం రోషంగా మారింది. మంత్రులను పిలిపించి ఇలా అన్నాడు. అమాత్యులారా, ధర్మమూర్తి అయిన మా తండ్రికి మరణము పాలు చేసిన తక్షకుణ్ణి వాడి జాతిని నాశనం చేయవాలని సంకల్పించుకున్నాను. దేవీయాగం అనే పేరుతో సర్పయాగం చేస్తాను. దానితో సకల సర్పములను అగ్నిలో దగ్ధము చేసి పితృరుణ విముక్తుడనవుతాను. నేను చేసే ఈ యాగానికి హోత ఉత్తంకుడు, పశువు తక్షకుడు, వాడి జాతి. దీనితో లోకమాత సంతోషించుగాక. వేద వేదాంగ వేత్తలైన బ్రాహ్మణులను ఆహ్వానించండి. సర్పయాగానికి ఆవశ్యకమైన వస్తువులను సమకూర్చండి. గంగా తీరాన నూరు స్తంభాల యాగశాల కట్టించండి. అంతా రాజాజ్ఞను అనుసరించి మంత్రులు సిద్ధపరిచారు. జనమేజయుడు ఉత్తంకునితో యాగశాలకు ప్రవేశించాడు. వేద వేదాంగ విధులైన విప్రులు వచ్చారు. యాగం నడుస్తుంది. ఇది తెలిసి తక్షకుడు భయపడి ఇంద్రుని దగ్గరకు పోయి శరణు కోరాడు. ఇంద్రుడు ఆలోచించి, భయం లేదు, నా అక్కడనే ఉండు అని అన్నాడు. ఇంద్రుని ఆసనానికి పూదండలా అల్లుకొని ఉన్నాడు. అంతలో ఉత్తంకుడు సహేంద్ర తక్షకాయ స్వాహ అని బిగ్గరగా అరిచాడు. అది విని తక్షకుడు తన బంధువైన ఆస్తికుడు అనే మునిని మనసులో తలుచు ఆస్తికుడు సర్వము ఎరింగి జనమేజయుని యజ్ఞశాలకు వచ్చి రాజును చూడగా రాజు అతనికి అర్ఘపాద్యములునిచ్చి అభివందనం చేసి అనగా, నీ కోరిక ఏమి అని సవినయంగా అడిగాడు. రాజా, నీవు చేస్తున్న యజ్ఞం నీ ముత్తాత చేసిన అశ్వమేధము కన్నా మిన్నుగా ఎన్నుతున్నాను. పాండవ వంశవర్ధన, నీ ముత్తాతను పోలి ధర్మ ప్రవర్తనుడవు, సత్యవంతుడవు నీవు. నీ మాట నిలుపుకో. ఇంతతో సర్పయాగం విడిచిపెట్టి అదే నా కోరిక అని అన్నాడు. ఆడిన మాట తప్పని జనమేజయుడు తత్క్షణం సర్పయాగం విడిచిపెట్టాడు. తక్షకుడు బ్రతుకు జీవుడా అనుకున్నాడు. యజ్ఞాంతం మందు జనమేజయుడు వేదవ్యాసుని వల్ల భారత సంహిత విని, పరమాత్మ, నా మనసు తృప్తి పొందలేదు, శాంతికరమైనదేదో వినిపించు. అదీ కాక క్షత్రియోచితమైన మరణము పొందని మా తండ్రికి పరలోకములో శాంతి సౌఖ్యములు ఎలా కలుగుతాయి? ఏమి చేసేది నేను అని అడిగాడు. కుమారా, గురువుకు శిష్యులకు కూడా సుఖశాంతులను, పుణ్యమును, మోక్షమును కలిగించేది శ్రీదేవి భాగవతం. దానిని నా కొడుకు పూర్తిగా నా వల్ల విన్నాడు. దానిని నీవు వింటే నీ కోరిక తీరుతుంది అని వ్యాసుడనగా, అది నీవే వినిపించు అది అలా ఉండని, నేను చేస్తున్న సర్పయాగమును మానిపించిన ఆస్తికుని వృత్తాంతం ఏమిటి? అతను వచ్చి ఎందుకు ఆపినాడు? ఈ విషయం ముందు చెప్పి తదుపరి భాగవతం వినిపించు అని అన్నాడు జనమేజయుడు. సరే విను అని వ్యాసుడు చెప్పనారంభించాడు. For more videos please like, share and subscribe to our channel Devi Datham.